పద్ధతి కాదు. తక్షణమే ఆ బ్యానర్ ఏమున్నది తొలగించాలా. ఒకవేళ తొలగించకపోతే మరి దీని పరిణామాలు వేరే ఉంటాయని చెప్పి మేము వైఎస్ఆర్ పార్టీ ద్వారా మేమంతా చేస్తాం. మరి ధర్నా కూడా చేసే కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక పార్టీని మించే, ఇప్పుడు వ్యక్తిగతంగా మీరు పోండి, మీరు కోర్టుకు పోయినారు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణము, ఆదోనిలో కొత్త ఒరవడి స్టార్ట్ అయింది ఈరోజు. ఎందుకంటే చూస్తున్నాం, మున్సిపల్ స్కూల్లో బ్యానర్ అయితేనేమి, అలాగే ఈ వీబీఎస్ సర్కిల్లో బ్యానర్లు అయితేనేమి, మళ్ళీ వాళ్ళు ఎందుకు గాను బ్యానర్లు కట్టినారో ఎవరు ప్రజలకు ఏం అర్థం కావడం లే, మాకు అర్థం కావడం లే, మా పార్టీ వాళ్ళకి అర్థం కావడం లే, ఇతర పార్టీ వాళ్ళకి కూడా అర్థం కావడం లే. ఈరోజు ఆ బ్యానర్లు కూడా ఏముంది, ఒకసారి ప్రజలు కూడా అంత ఆలోచన చేయాలి ఈరోజు. ఎందుకంటే ఇది ఆషామాషి పని కాదు ఇది. ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నా మా వైఎస్ఆర్ పార్టీ తరఫున, ఈరోజు మళ్ళీ ఈ బ్యానర్లలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం అని చెప్పి మరి ఇచ్చారు. అదే పనిగా ప్రత్యేకించి దాని పక్కన ఎవరున్నారు? బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారు ఉన్నారు. మరి బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారు తెలిసి చేసినాడో తెలియక కట్టినారో మాకు అర్థం కాలే. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం అనేది అది వ్యక్తిగతంగా, అది ఇండివిజువల్గా ఒకరి పేరు మీద ఉన్న ఆస్తి అది. ఆ ఆస్తి పైన మీరు ఏమన్నా కొట్లాడుకోండి, ఏమన్నా చేసుకోండి, మీరు చట్టపరంగా దానికి వచ్చి కూలగొడతారో చేస్తారో, దాన్ని నోటీస్ ఇచ్చారు, దాని ప్రాసెస్లో ఉంది, వాళ్ళు కోర్టుకు పోయినారు, వీళ్ళు కోర్టుకు పోయినారు, ఆ మున్సిపాలిటీ కూడా వాళ్ళు నోటీస్ ఇచ్చారు దాని మీద, ఇవన్నీ ప్రాసెస్ జరుగుతూనే ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈరోజు ప్రత్యేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది మళ్ళీ ఈరోజు ఎందుకు తీసుకొచ్చారో నాకు అర్థం కావడం లే. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కింద దాదాపు కొన్ని వేల మంది కార్యకర్తలు అయితేమి, నాయకులు అయితేనేమి మేము ఉన్నాం. మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ యొక్క మనోభావాలను దెబ్బతీసేటట్లు వీళ్ళు బ్యానర్లు కట్టినారు ఈరోజు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను చెప్తున్నా. ఎందుకంటే మన ఆదోనిలో ఈ సంస్కృతి ఎప్పుడు లేదు. ఏదో రాజకీయంగా ఏదో ఒక నెల రోజులు, 2 రోజులు మేము మా రాజకీయ పరంగా మేము కూడా విమర్శలు చేసుకున్నాం, వాళ్ళు చేసుకున్నారు మా మీద. తర్వాత ప్రజల యొక్క ఎవరైతే ప్రజలు ఎన్నుకున్నారో వాటిని శిరసావహిస్తాం మేము మా పార్టీ తరఫున. మేము కూడా అభివృద్ధి పాట మీద మేము కూడా పోతాం తప్పితే ఈరోజు ఈ బ్యానర్ సంస్కృతి అనేది ఎప్పుడు లేదు. ఈ 40 ఏళ్ళ చరిత్రలో ఆదోనిలో ఎప్పుడు ఈ బ్యానర్లు కట్టి ఎప్పుడు కాలే. ఈరోజు ఈ బ్యానర్లో కూడా ఏముంది? ఎన్జిఓస్ ఆల్రెడీ వాళ్ళ ఎన్జిఓస్ కూడా వాళ్ళు సమజాయించారు గతంలో. గత వారం రోజుల కింద మీ మీడియా మిత్రులందరికీ ఆ బిల్డింగ్ ఎక్కడి నుండి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎన్జిఓస్కి ఎలా చేంజ్ అయింది, ఆ మున్సిపాలిటీలో ఎవరి పేరు ఎంటర్ అయింది, ఇవన్నీ క్లారిటీగా వాళ్ళు ఎన్జిఓస్ క్షుణ్ణంగా చెప్పినారు. మళ్ళీ ఈరోజు వాళ్ళ ఎన్జిఓస్ ఏమన్నది వాళ్ళ యొక్క వాదన వాళ్ళు చెప్పినారు ఈరోజు. మళ్ళీ ఈరోజు ప్రత్యేకించి మళ్ళీ ఈరోజు కొంతమంది బీజేపీ నాయకులు అంటే వాళ్ళు ఎవరు, వైఎస్ఆర్ పార్టీలో ఇన్ని రోజులు మా 5 ఏళ్ళలో మా వెనకుండి వైఎస్ఆర్ పార్టీలోనే ఉంటూ ఈరోజు ఎవరైతే బీజేపీ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు పోయిన వాళ్ళే ఇచ్చారు తప్పితే మళ్ళీ దాంట్లో వేరే వాళ్ళు ఎవరు లేరా ఇవ్వాలంటే? మళ్ళీ ఒకసారి ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ఎన్జిఓస్ అనేది అది ఏమనేది అందరూ తెలుసు, ప్రజలందరూ తెలుసు. మళ్ళీ ఈరోజు నేను ఒకటే చెప్పేది, ఫస్ట్ ఏమన్నారు, ఓనర్ బాబాయ్ అని ఫస్ట్ చేసినారు. అది ఏమది ఈసీ, అది it's not document. వాళ్ళు పెట్టింది బ్యానర్ కట్టినారు, ఏదో డాక్యుమెంట్ ఒరిజినల్ డాక్యుమెంట్ పెట్టలే, అది ఓన్లీ ఈసీ. అది ఈసీ 57 సంవత్సరాలు ఫస్ట్ ఎవరికి వస్తుంది, అతని పేరు ఉండొచ్చు. తర్వాత ఏమైంది, 95లో మున్సిపాలిటీ ఏమొచ్చింది, మున్సిపల్ రికార్డులో ఎన్జిఓస్ అనేది వచ్చింది. అది ఎన్జిఓస్ మళ్ళీ పేరు చేంజ్ చేసేటప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తారు, ఆ రికార్డు ఎవరైతే ఉందో ఆ రికార్డు ప్రకారంగా అన్ని తీసుకొని డాక్యుమెంట్ ఎవరైతే ఉందో గతంలో బాబాయ్ మీద డాక్యుమెంట్ ఉండేది అవన్నీ వెరిఫై చేసుకుని దాన్ని ఏం ట్రాన్స్ఫర్ చేసింటారు ఎవరు, ఎన్జిఓస్ మీద. ఎన్జిఓస్ మీద ట్యాక్స్ కడుతున్నారు దాదాపుగా 95 అంటే ఇప్పుడే 30 ఏళ్ళే. అంటే మున్సిపాలిటీలో ఎవరి పేరు ఉంది, ఎన్జిఓస్ పేరు మీద ఉంది అది. మళ్ళీ ఎన్జిఓస్ పేరు పేరు అంటే ఒక వ్యక్తి దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుని ఏదో లీజ్కో ఏదో చేసుకున్నారు. మరి దాన్ని వ్యక్తిగతంగా మీరు వాళ్ళ మీద పోలు తప్ప కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం అని చెప్పి చూపుతూ మీరు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మనోభావాలు చెప్తుంటూ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అనేది ఒక పెద్ద పార్టీ, ఇది ఆషామాషా పార్టీ కాదు. ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త అయితేనేమి ప్రతి ఒక్క నాయకులు దీని మీద విమర్శిస్తున్నారు. ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను చెప్తున్నా. ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా కొత్తగా వచ్చినాడు, ఎమ్మెల్యే కూడా ఇప్పుడిప్పుడే ప్రజలకు పోతున్నాడు. ప్రజలు కూడా ఎమ్మెల్యే గారు పార్థసారథి కూడా తెలుసుకుంటున్నారు ఎట్లా వ్యక్తి అనేది, ఒక మంచి వ్యక్తి అనో ఏదో తెలుస్తున్నారు. ఇప్పుడు రోడ్లు తిరుగుతున్నారు, అన్ని చేస్తున్నారు, మంచి పనులు చేసుకుంటున్నారు అంటున్నారు. మళ్ళీ ఈ రోజు మీకు తెలిసి చేస్తున్నారో మీరు ఎమ్మెల్యే గారు కూడా మేము చెప్తున్నాం, ఎమ్మెల్యే గారు కూడా ఇవన్నీ ఖండించాలి. ఈరోజు ఒక బాధ్యతమైన ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకోవాలంటే ఎమ్మెల్యే, ఈరోజు మేము కూడా ఏం చెప్తాం, మా ఎమ్మెల్యే ఏమంటే పార్థసారథి అని చెప్తాం మేము. మరి అటువంటి దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే కూడా ఏమైనా ఆలోచన చేయాలి ఈరోజు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా బాధ్యతగా తీసుకున్న తర్వాత మరి మీకు తెలిసి కట్టినారు తెలియకుండా కట్టినారు ఈ బ్యానర్లు అనేది మీరు ఒకసారి మీరు ఆలోచన చేయాలా. మళ్ళీ ఈ బ్యానర్లు రేపు పొద్దున మీరు ఒప్పుతారో లేదో అది మీ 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 విజ్ఞతగా చెప్తున్నాను. ఎందుకంటే రేపు కౌన్సిల్ మీటింగ్ కూడా ఉంటుంది, అది కౌన్సిల్ కూడా సబ్జెక్ట్ లేపుతారు దీన్ని. ఎందుకంటే ఒక పార్టీ పేరు మీరు చెప్తున్నారు, వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం చెప్తున్నారు. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం అనేది ఏం చందాలు ఇచ్చి కట్టలేదు, వైఎస్ఆర్ పార్టీ ఏం డబ్బులు ఇవ్వలేదు దానికి. వాళ్ళు వ్యక్తిగతంగా ఏదో ఇచ్చుకున్నారు, వ్యక్తిగతంగా ఏదో ఆఫీస్ ఓపెన్ చేసుకున్నారు. దాని మీద వ్యక్తిగతంగా మీరు దాన్ని ఫైల్ చేసుకోండి, కోర్టుకు పోండి, దాన్ని ఏదైనా చేసుకోండి, అంటే మీరు చట్టపరంగా. అంతేగాని మీరు వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి చెప్పడం అది మంచి పద్ధతి కాదు. తక్షణమే ఆ బ్యానర్ ఏముందో తొలగించాలా. ఒకవేళ తొలగించకపోతే మరి దీని పరిణామాలు వేరే ఉంటాయని చెప్పి మేము వైఎస్ఆర్ పార్టీ పరంగా మేమంతా చేస్తాం. మరి ధర్నా కూడా చేసే కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక పార్టీని మించే ఇప్పుడు వ్యక్తిగతంగా మీరు పోండి, మీరు కోర్టుకు పోయినారు, క్లారిటీ ఇచ్చారు, మేము దానికి లీక్ ఇచ్చినాము 6 సెంట్లు, మిగతాది మా క్లబ్ ఉంది ఆడ బ్యాక్ సైడ్, మాకు పర్మిషన్ ఉన్నాయి ఆడేకి అని చెప్పి మన ఎప్పుడైతే ఎన్జిఓ గారు రమేష్ రెడ్డి అని చెప్పి కూడా క్లారిటీ కూడా ఇచ్చాడు. మరి దాన్ని పెట్టుకొని మొత్తం పేకాట క్లబ్ అనేది అది కాదు. అది ఇప్పుడు పేకాట క్లబ్ అనేది ఎవరైతే ఇప్పుడు బ్యానర్లు కట్టినారో కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంతమంది వైఎస్ఆర్ పార్టీ అదే బిల్డింగ్లో కూర్చున్న వాళ్ళు వీళ్ళంతా. ఇప్పుడు ఎవరైతే బీజేపీ వైఎస్ఆర్ అంటే బీజేపీలో పోయినారో వాళ్ళంతా వైఎస్ఆర్ పార్టీ ప్రతిరోజు పొద్దున్న లేచి ఆడికే వచ్చారు వీళ్ళంతా.
మరి అప్పుడు వెళ్ళలేదా వాళ్ళకి వైఎస్ఆర్ పేకాట క్లబ్ అని చెప్పి? మళ్ళీ ఈరోజు ఎప్పుడైతే పార్టీ చేంజ్ అయిందో మాత్రం పేకాట క్లబ్, లేదంటే వాళ్ళు అదే పార్టీలో ఉంటే అది ఏం కాదు, అది దేవాలయం అది. చూడండి ఒకసారి వాళ్ళ మనోభావాలు. నేను ఎక్కువ చెప్పకూడదు ఇవన్నీ, ఎందుకంటే ప్రజలు కూడా ఆలోచన చేస్తారు. గత 5 ఏళ్ళ నుండి, దాదాపు 10 ఏళ్ళ నుండి వాళ్ళు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారు, ఎంపీపీగా ఉన్నారు ఒకరు అయితే. అప్పుడంతా ఏం కాలేదు, పేకాట క్లబ్ కనపడలేదు అప్పుడు వాళ్ళకి. మరి దాంట్లో జరిగింది వాస్తవాలు చెప్పాలి. అంతే చెప్తే ఈరోజు ఎవరో చెప్పినా అని చెప్పి మీరు కూడా దాన్ని కింద రాసి బాలికల హాస్టల్కి ఇస్తా అంటాడు. బాలికల హాస్టల్ ఇచ్చాక ఎందుకు ఇస్తారు? ఆ ఓనర్ల మీద ఉంటే ఓనర్ మీద ఇది చేసుకోండి, ఆ ఓనర్ ఏదైతే లీగల్గా పోండి, లీగల్గా దాన్ని ఆక్యుపై చేసుకోండి. తర్వాత మీరు బాలికలుగా ఇస్తారో దాన్ని కూలుస్తారో చేస్తారో అది వేరే విషయం. అంతేగాని ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కానీ దాన్ని మీరు వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం అని వైఎస్ఆర్ పార్టీకి మీరు అంటగడుతున్నారు కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఆల్రెడీ దాన్ని సమాధానం ఇచ్చారు, మా ఎక్స్ ఎమ్మెల్యే సాబ్ కూడా దాని మీద ఇచ్చాడు, మీరు ఎన్జిఓస్ వాళ్ళు ఇచ్చారు దాని మీద, అందరూ దాని మీద ఇచ్చాము. మీరు ఏమైనా లీగల్గా పోండి, లీగల్గా ఏమైనా చట్టపరంగా చర్యలు తీసుకొని చెప్పి మేమే చెప్తున్నాం. అది చేయడంలే, ప్రజలను మభ్యపెట్టే పెట్టే అంతే ఇవన్నీ. ఇప్పుడు అది లీగల్గా పోతే అది ఏమి కాదు తెలుసు, వాళ్ళకి కూడా తెలుసు. కానీ ప్రజల్లో ఒక సబ్జెక్ట్ తీసుకోపోవాలి దీన్ని. ఆ సబ్జెక్ట్ కోసమే లీగల్ ఇచ్చిపెట్టి వీళ్ళు బ్యానర్లు కడుతున్నారు. మరి దీన్ని కూడా మేము లీగల్ యాక్షన్ తీసుకుంటాం. ఇప్పుడు బ్యానర్లు ఎవరైతే కడుతున్నారో దాని మీద కూడా మేము వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ బ్యానర్లలో వాళ్ళ మీద కూడా మా లాయర్లా కనుక్కొని వాళ్ళ మీద కూడా లీగల్ నోటీసులు తెచ్చే కూడా మేము వెనకాడము. కాబట్టి దీన్ని ఆలోచించుకొని ఇమీడియట్గా ఆ బ్యానర్లు ఏమైతే కట్టినారో తొలగించాలని చెప్పి మా ఎమ్మెల్యే గారికి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
సార్, కొద్ది రోజుల క్రితము మీ పార్టీ మారిన వాళ్ళంతా చెత్తతో సమానము, వాళ్ళంతా నాయకులు, వాళ్ళు గతంలో అవినీతి పని చేసి పార్టీ మారిన మీ పార్టీ నాయకులే కొంతమంది చెప్పారు. దాని మీద ఏం చెప్తారు?
మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు చెత్త నాయకులు అడిగిపోయినారని చెప్పి మా పార్టీ వాళ్ళు చెప్తున్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి ఇంక విమర్శించాలని చెప్పి ఇప్పుడు పేకాట క్లబ్ అని చెప్పి అంటే వైఎస్ఆర్ ఆఫీస్ అది. ఇప్పుడు అంతకుముందు దాంట్లో వాళ్ళు ఉన్నప్పుడు దాన్ని దేవాలయం అన్నారు. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైతే ఆ పార్టీలో పోయినారో వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, మా వ్యక్తిగత కారణాల వల్ల మేము పోయినామని చెప్పి పార్టీలకి. వాళ్ళు స్వహస్తాగా వాళ్ళే చెప్పినారు. ఒకసారి మీ మీడియాలో అంతా మీరు వచ్చినారు, వాళ్ళు ఏం చెప్పినారు, సాబిరెడ్డి బురదలు పోలే, మా వ్యక్తిగత కారణాల వల్ల మేము ఆ పార్టీలో పోయినామన్నారు. మరి వ్యక్తిగత కారణాలు అంటే వాళ్ళకి ఏమంటే మాకు తెలుసు, ఎవరైనా పోవచ్చు. కాబట్టి దీన్ని మేము ఇది చేయడంలే. ఇప్పుడు పార్టీ చేంజ్ అయిన తర్వాత ఎవరైనా ఇష్టానుసారం, ఇది దయచేసి డెమోక్రసీ. ఇప్పుడు ఎవరైనా ఉండొచ్చు, పోవచ్చు, మనమేం పట్టుకోం వాళ్ళని. కాబట్టి పోయే వాళ్ళని మనమేమో ఆపడంలే, మనం ఆపితే కూడా వాళ్ళు నిలబడరు. అలాంటి పరిస్థితుల్లో ఏదో వైఎస్ఆర్ పార్టీ బురదలు ఆడిపోవడం మంచి పద్ధతి కాదని నేను చెప్తున్నాను. ఆ కార్యాలయం అనేది, ఇది కార్యాలయం అనేది ఏదో ఎవరైనా బాడీ ఉండొచ్చు. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ దాన్ని బాడీ తీసుకుంది, అది దాన్ని బాడీగా ఉండొచ్చు, మేము ఉండొచ్చు దాంట్లో. అంతేగాని అంత మాత్రం వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి చెప్పడం అది మంచి పద్ధతి కాదు. ఆ పేరు పెట్టండి, ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి మీద పేరు పెట్టండి, పేరు మీద బ్యానర్ కట్టండి. అంతేగాని ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అనేది మరి ఎన్జిఓస్, ఇప్పుడు ఎన్జిఓస్ అనేది ఒక పెద్ద సంస్థ. అది ఒకసారి ఆలోచన చేయాలి. పార్థసారథి గారు అయితేనేమి, వాళ్ళు ఎవరైతే ఇప్పుడు బ్యానర్ కట్టారో వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ఒక సంస్థ పైన మీరు బ్లేమ్ చేసేటప్పుడు ఆ ఎన్జిఓస్ వాళ్ళు ఎలా ఉంటారో ఆ ఆర్గనైజేషన్ అనేది మొత్తం స్టేట్ అంతుంది. అది కొన్ని వేల మంది ఉద్యోగస్తులు దీని మీద ఉన్నారు ఆ రోజు. ఈరోజు వాళ్ళు కూడా మీరు కించపరిచినట్లే బ్యానర్ కట్టి, ఎందుకంటే ఎన్జిఓస్ లీజుకి ఇచ్చినారు.
మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని బ్యానర్ కట్టాలి తప్పితే మీరు ఇష్టానుసారం బ్యానర్ కట్టడము, ఇష్టానుసారం పార్టీని ఇది చేయడము ఇది పద్ధతి కాదు. మీరు వ్యక్తిగతంగా పోయినారు, బాగానే ఉంది. మున్సిపాలిటీ నోటీస్ ఇచ్చారు, గతంలో వారం 10 రోజుల కింద ఒక నోటీస్ ఇచ్చారు. వాళ్ళు డాక్యుమెంట్లు తెమ్మన్నారు. ఆ డాక్యుమెంట్ వాళ్ళు తెస్తారో తెలిస్తే మాకు సంబంధం లే, మా వైఎస్ఆర్ పార్టీకి సంబంధం లేదు. ఒకసారి మీరు ప్రజలు కూడా ఆలోచన చేయాలా, వైఎస్ఆర్ పార్టీకి ఆ బిల్డింగ్ సంబంధం లేదు. వైఎస్ఆర్ పార్టీ అనేది ఒక ఆర్గనైజేషన్. అది ఒక మేము కూడా ఇక్కడ ఆదోనిలో కూడా 40,000 ఓట్లు మాకు వచ్చాయి వైఎస్ఆర్ పార్టీకి. దాంట్లో కొంతమంది వేల మంది కార్యకర్తలు, నాయకులు దాంట్లో ఉన్నాము. మళ్ళీ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ పెట్టి బ్యానర్ కట్టడం అది సమంజసం కాదని మేము వైఎస్ఆర్ పార్టీ చెప్తున్నాం. మరి గతంలో ఇటువంటి పునరావృతం అయితే తప్పకుండా మా వైఎస్ఆర్ పార్టీ కూడా మా కార్యకర్తలు, మా నాయకులు కూడా అందరూ రోడ్ల మీదకి వస్తాం. మరి దీన్ని ఏదనేది మేము కూడా ఆలోచన చేస్తాం. మేము కూడా ఎందుకంటే మీరు వ్యతిరేకంగా పోండి, ఆ బిల్డింగ్ ఓనర్ మీద పోండి. ఈరోజు హైదరాబాద్లో పెట్టినారు హైడ్రా అని చెప్పి. వాళ్ళు ఏం చేస్తారు, ఎవరైతే పర్సనల్ ఓనర్స్ ఉంటారో వాళ్ళకి ఇస్తారో, వాళ్ళు పాల్గొడతారు. ఈరోజు నాగార్జున గారు కొట్టినారు, అది ప్రైవేట్ ప్రాపర్టీ అని చెప్పి ప్రైవేట్ అట్లా పోండి. అట్లా మీరు కూడా ఆ వ్యక్తి మీద ఎవరున్నా దాని మీద పోండి, దాని మీద ఏమైనా చేసుకోండి బిల్డింగ్. అంతేగాని వైఎస్ఆర్ పార్టీ పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు. మళ్ళీ ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళు కూడా దీన్ని ఆలోచన చేయాలి. ఈరోజు మున్సిపాలిటీ కూడా గతంలో బాబాయ్ అనే వ్యక్తికి ఓనర్షిప్ ఉండు, మళ్ళీ ఎన్జిఓస్ గారికి దీంట్లో మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నారు. మళ్ళీ మున్సిపల్ ట్యాక్స్ ఎవరైతే కట్టినారో ఆ మున్సిపల్ ట్యాక్స్ రికార్డ్స్ ఏమైనా ఉన్నాయో మీ దగ్గర ఉంటాయి, మున్సిపాలిటీలో ఉంటాయి. మరి దాన్ని మీరు వెరిఫై చేసుకోకుండా మళ్ళీ మీరు ఏం చేస్తున్నారు, ఎన్జిఓస్ మీద మళ్ళీ మీరు బురద అవుతున్నారు, మీరు రికార్డ్స్ తీసుకురండి అని చెప్పి. ఇప్పుడు రికార్డ్స్ లేదా మీరు ఎన్జిఓస్ మీద పేరు వచ్చి ఉంటుందా మీరు మున్సిపాలిటీలో? మళ్ళీ ఈరోజు ఎవరైతే ఉన్నారో బాపాయి నాథులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వారసులు ఎవరైతే వచ్చి వాళ్ళు ఫైట్ చేయమని చెప్పండి. అది ఏమనేది నిజాలు బయటపడతాయి. అంతేగాని వీళ్ళ మధ్యలో నిన్న మొన్న వచ్చిన రాజకీయ నాయకులంతా వచ్చి ఏదో మా వైఎస్ఆర్ పార్టీని ఏదో ప్రజలు తీసుకోపోవాలా, ప్రజలు తీసుకొని ఇట్లాగా చెప్పాల్సి ఉంది. నిజాలు చెప్పాలి ప్రజలకి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆలోచన చేయండి. అంతే తప్పితే ఈరోజు బ్యానర్లు కట్టేంత మాత్రం ప్రజలు మిమ్మల్ని మా పార్టీని ఏమి చీకొట్టరు, మిమ్మల్ని చీకొడతారు ప్రజలు కూడా. ఎందుకంటే ఆ బ్యానర్ సంస్కృతి ఎప్పుడు లేదు మన ఆందోళనలో. మరి ఇటువంటి సంస్కృతి ఇంకో పునరావృతం కాకుండా మరి ఎమ్మెల్యే గారు దీని మీద చొరవ తీసుకోవాలా. ఎమ్మెల్యే దృష్టికి పోయిందో తెలియదు మాకు ఈ బ్యానర్ కట్టడము. కాబట్టి మీరు కూడా ఎమ్మెల్యే కూడా ఇమ్మీడియట్గా ఆ బ్యానర్ గురించి మాట్లాడుతూ రేపు కౌన్సిలర్ ఇది ఉంటుంది, దాంట్లో కూడా మా వాళ్ళు మాట్లాడతారు. ఎందుకంటే ఇది పర్సనల్ ఇష్యూ కాదు, ఇది ఒక పార్టీ ఇష్యూ. ఇది పార్టీ అనేది ఒక సంస్థ, అది ఆ సంస్థనే మీరు కించపరిచేంత బ్యానర్ కడతారంటే మరి ఆ యొక్క తెలివికి మేము దాన్ని ఇది చేస్తున్నాం, మీకే విఘ్నతగా ఇది చేస్తున్నాం. కాబట్టి దీన్ని ఎమ్మెల్యే కూడా చొరవ తీసుకొని ఇమ్మీడియట్గా ఆ బ్యానర్ అనేది ఏమున్నదో మరి తొలగించేటట్లు మీరు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఎలక్షన్ వరకే పార్టీలు, ఎలక్షన్ తర్వాత ఒకటే పార్టీ ఉండాలా, అది అభివృద్ధి పార్టీ అని ఉండాలా. మరి మిమ్మల్ని మేము గౌరవిస్తున్నాము, అభివృద్ధి పార్టీ పరంగానే పోదాము. మరి మీరు పార్టీలను కించపరిచే విధంగా వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం అని రాయడం ఎంతవరకు కరెక్ట్? అంటే మీ దృష్టికి తీసుకొచ్చి ఇది బ్యానర్ వేసినారా, లేదా మీ దృష్టికి రాలేక ఈ బ్యానర్ కట్టినారా? ఒకసారి మీరు ఆలోచన చేసి పరిశీలించి బ్యానర్ తీపించాల్సిందిగా మీకు కోరుతా ఉన్నాము. ఇంకోటి, పోలీస్ వారు కూడా పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ప్రశాంత వాతావరణమైన ఆదోని నియోజకవర్గంలో ఇటువంటి బ్యానర్లు కట్టి పార్టీల మనోభావాలను దెబ్బతీసి మరి ఏదో అలజడి ప్రేరేపించే విధంగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి పోలీసు వారు కూడా ఆ యొక్క బ్యానర్ ఎవరైతే కట్టినారో పరిశీలించి వాళ్ళని పిలిపించుకొని మరి ఇటువంటివి మరి మరి ముందు కొనసాగకూడకుండా చూడాలని మిమ్మల్ని పోలీసు వారిని కూడా మేము పార్టీ తరఫున కోరుతా ఉన్నాము.
ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి.
ఇమీడియట్ గా మీరు యాక్షన్ తీసుకొని మున్సిపల్ సిబ్బంది అయితేనేమి, పోలీసు వారు అయితేనేమి ఆ బ్యానర్లు కూడా తీపించాల్సింది కూడా మేము పోలీసు వారికి, మున్సిపల్ సిబ్బంది కూడా కోరుతా ఉన్నాము.